Welcome to E6 TV. MLA పదవికి రాజీనామా చేయబోతున్నారని జరుగుతున్న ప్రచారంపై Kairatabad MLA Danam Nagender స్పందించారు. నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడం లేదని అన్నారు. నేనంటే గిట్టని వాళ్ళు నాపై దుష్ప్రచారం చేస్తున్నారని, రాజీనామా అనే ప్రచారాన్ని ఎవరూ నమ్మొద్దన్నారు. నేను రాజీనామా చేస్తున్నట్లు జరుగుతున్న ప్రచారంలో ఎలాంటి వాస్తవం లేదని క్లారిటీ ఇచ్చారు. కాగా పార్టీ ఫిరాయింపుల అంశంపై స్పీకర్ విచారణ చేస్తున్న నేపథ్యంలో ఎమ్మెల్యే పదవికి దానం నాగేందర్ రాజీనామా చేయబోతున్నారని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. రాజీనామా విషయంలో కాంగ్రెస్ పార్టీ తన అనుచరులతో ఈ పార్టీకే దానం చర్చించారని, ఆదివారం సాయంత్రమే ఆయన రాజీనామా చేసే అవకాశం ఉందనే ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో స్పందించిన దానం జరుగుతున్న ప్రచారాన్ని ఖండించారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి E6 TV.